కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థులు ప్రకటించిన నాటి నుండి ఈనాటి వరకు కూడా మీడియాలో, పేపర్లో మీరు చూస్తూ ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తిస్తూ ఫిల్దీ లాంగ్వేజ్ వాడుతూ జిల్లా నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని కూడా అబ్యూజ్ చేసే విధంగా వారు మాట్లాడటం, మీడియా ముందుకు రావటం చాలా బాధాకరం. వారి మీద మాకు సానుభూతి ఉంది తప్ప ఎటువంటి వివక్ష కానీ ఇంకోటి కానీ లేదు. అయితే సమ్ ఎక్స్టెంట్ వరకే పార్టీ భరిస్తుంది తప్ప పరిధి దాటి, గీత దాటిన తర్వాత ఎంతటి వారినైనా సరే, ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే క్రమశిక్షణ మించి దాటి వెళ్ళటానికి వీల్లేదు. పెడన నియోజకవర్గం నుంచి కేదారేశ్వరరావు, మచిలీపట్నం నియోజకవర్గం నుంచి దాదాసాహెబ్, అలాగే కోన నాగార్జున, అలాగే గన్నవరం నియోజకవర్గం నుంచి షేక్ చాంద్ బాషా, ఈ ఐదుగురు మీడియాలో కానీ పేపర్లో కానీ పార్టీని, నాయకుల్ని అల్లరి చేస్తూ వారికి ఏదో అన్యాయం జరిగిందని ఎవరెవరికో ఇచ్చారని చెప్పి మాట్లాడుతూ వస్తున్నారు. జిల్లాలో అన్ని సీట్లలో కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎక్కడ అంతా ప్రశాంతంగా ఉంది. 7 అసెంబ్లీ సీట్లు ప్రకటించారు, ఒకటి సిపిఎంకి వెళ్ళింది, 6 కాంగ్రెస్కి వచ్చినాయి, అందరూ వాళ్ళు పనిచేసుకుంటున్నారు. ఈ ఐదుగురు మాత్రమే ఎగిరెగిరి పడతా ఉన్నారు. 2 నెలల క్రితం వచ్చాడు ఒక అతను, నాగార్జున అనే అతను పార్టీలోకి వైసీపీ నుంచి. 2 నెలల నాడు వచ్చిన వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందా? కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగినాయి, లక్షలాది రూపాయల లావాదేవీలు జరిగినాయి అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. నిరూపించమన్నాడు ఎక్కడైనా. మీరు ఆలోచించండి ఒకసారి, పత్రికా ముఖంగా మీరు విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా మీరు అందరూ కూడా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో లక్షలు లక్షలు ఇచ్చి టికెట్ నిలబడేవారు ఎవరైనా ఉన్నారా? అది నమ్ముతారా ఎవరైనా? ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి వాళ్ళు గీత దాటి కేంద్ర నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, షర్మిలారెడ్డి గారిని, జిల్లా నాయకత్వాన్ని ప్రశ్నించి దుర్భాషలాడినందుకు, పార్టీ క్రమశిక్షణను ధిక్కరించినందుకు, దాటి వెళ్ళిపోయినందుకు ఈ ఐదుగురిని కూడా ఈ రోజు నుంచి, ఈ నిమిషం నుంచి 6 సంవత్సరాల పాటు కాంగ్రెస్ నుంచి బహిష్కరిస్తున్నా. ఈ నిమిషం నుంచి కాంగ్రెస్ పార్టీకి వారికి ఎటువంటి సంబంధం లేదు, కాంగ్రెస్ నాయకులకి కార్యకర్తలకి వారికి ఎటువంటి సంబంధం లేదు. మీ మీడియా మిత్రులు కూడా ఈ రోజు నుంచి ఆ ఐదుగురికి ఏ విధమైనటువంటి ఇంపార్టెన్స్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఇవ్వాల్సిన అవసరం లేదని అది కూడా మీరు అందరూ పరిశీలించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే కృష్ణా జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఈ ఐదుగురితో ఎటువంటి రాజకీయ సంబంధాలు పెట్టుకోకూడదు. పెట్టుకుని వారితో ప్రయాణం చేసినట్లయితే ఎంతటి వారికైనా వీరికి పట్టిన గతే వారికి కూడా పడుతుందని తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త క్రమశిక్షణతో ఉండాల్సిందే. పార్టీలో ఉండాలి అనుకుంటే క్రమశిక్షణతో ఉండండి, లేదు అని కోవర్ట్లుగా ఇతర పార్టీలకి ఉండదలుచుకుంటే మీరు బయటకు వెళ్ళిపోండి, మీరు వెళ్ళకపోతే నేను పంపిస్తా. ఇది నా మాట కాదు, హైదరాబాద్లో రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట. తెలంగాణలో ఉంటే ఉండండి, లేతే వెళ్ళిపోండి, లేకపోతే నేను పంపిస్తాను. ఉంటే కాంగ్రెస్ వాదిగా ఉండాలి, లేదు వెళ్ళిపోవాలి. ఇక్కడుండి పొగబెట్టే కార్యక్రమాలు, అల్లరి చేసే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి వారందరికీ సూచిస్తూ అలా నడుచుకుంటారని చెప్పి మిగిలిన వారందరికీ తెలియజేస్తున్నా. ఆ పై ఐదుగురితో ఏ విధమైనటువంటి సంబంధాలు కానీ, పార్టీ తరఫున ఇంపార్టెన్స్ కానీ మీరు వారికి ఇవ్వవలసిన అవసరం లేదని, వారికి ఈ నిమిషం నుంచి ఎటువంటి పదవులు లేవని కూడా వాళ్ళు సృష్టించుకున్నా కూడా ఉపయోగం నమ్మవద్దని, వారికి ఏ పదవులు లేవు, కాంగ్రెస్ పార్టీతో వారికి ఏ విధమైన సంబంధం లేదు.
సార్, అది కాల్ రికార్డింగ్ ఉందంటారు కదా, దాని గురించి ఏమంటారు?
ఉంటే చూపిమనండి,
కాల్ మీ దగ్గర మీకు ఒక 50,000 ఇచ్చిన కాల్.
అదే చూపిమనండి. 10 లక్షలు ఇస్తాను. నాకే కాదు, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఎవరైనా ఈ కార్యక్రమం చేసినట్టుగా ఓకే, అదే చెప్తున్నా, అర్థమైంది నాకు, అర్థమైంది. నిరూపించమనంటే నేను 10 లక్షలు అవార్డు ఇస్తాను. 10 లక్షలు అటు చెప్తున్నాడు కదా, 10 లక్షలు అవార్డు ఇస్తాను. కారు కోతలు కూస్తే సరిపోదు. ఒక వ్యక్తి మీద మాట్లాడే ముందు ఎవరో ఆ వ్యక్తి క్యారెక్టర్ ఏంటి, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి చూసుకుని మాట్లాడాలి, చూసుకుని మాట్లాడాలి. సంజీవ్ రెడ్డి ఇక్కడ మాట్లాడేది అది గుర్తుపెట్టుకుని నడుచుకుంటే మంచిది, లేకపోతే చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. అది
ఇంకో ఆరోపణ ఏంటంటే 25 లక్షలు 10 లక్షలు అధ్యక్షుడు అని చెప్పి ఆయన ప్రధానంగా ఆరోపణ చేశారు.
ఓకే. నిన్న చౌహాన్జీ చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అకౌంట్స్ అన్నీ కూడా స్వీచ్ చేయబడినాయి, మోడీ గారు మనకు అన్యాయం చేశాడు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా, ఒక్క రూపాయి కూడా వచ్చే అవకాశం లేదు, మీ సొంత డబ్బులు పెట్టుకొని మీరు ప్రయాణం చేయండి, మనం ఇచ్చినటువంటి స్కీముల్ని ప్రజల దగ్గరికి ఇచ్చి చూపించి ఓట్లు అడగండి తప్ప డబ్బు అనే మాట ఎక్కడా లేదు అని ఆయన చెప్పకనే క్యాండిడేట్లందరికీ చెప్పాడు. మీరు చూశారు, అది నిజం. వాళ్ళు చెప్పేది అబద్ధం. ఎవరు చెప్పారు వీళ్ళకి 10 లక్షలు ఇస్తారని? అంత సోర్స్ ఉండి అంత పలుకుబడి ఉంటే వాళ్ళకే టికెట్లు వచ్చాయిగా. షర్మిలారెడ్డి గారు బాగా తెలిసినప్పుడు, అనిల్ బాగా తెలిసినప్పుడు మరి ఇక్కడ దాకా ఎందుకు, మా దగ్గరికి ఎందుకు, అక్కడికే వెళ్ళి తెలుసుకోమనండి, అక్కడికే వెళ్ళి తెలుసుకోమనండి.